హలో ఫ్రెండ్స్, BKV 29 అలాగే మనకి కనిపిస్తుంది కదా వెనకతల ట్రాన్స్ఫార్మర్, ఇది డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్ అన్నమాట. దీన్ని డెల్టా టు స్టార్ కనెక్షన్ లో కనెక్ట్ చేస్తారు. డెల్టాలోనేమో హెచ్టీ కనెక్ట్ చేస్తే మన స్టార్ లోకి వచ్చేటప్పటికి ఎల్టీ కనెక్ట్ చేస్తారు అన్నమాట. ఎందుకంటే మనకి త్రీ ఫేస్ తో పాటు న్యూట్రల్ కావాలి కదా, ఎందుకంటే త్రీ ఫేస్ మెటల్ కాదు, అప్పుడప్పుడు సింగిల్ ఫేస్ మెటల్ కూడా యూజ్ చేస్తాం కనుక న్యూట్రల్ కూడా కావాలన్నమాట. ఇది చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా చివరన ఎత్ అనమాట, ఎత్ ఇచ్చారు. అయితే ఈ ట్రాన్స్ఫార్మర్ కి ఎన్ని ఎత్తులు బిగిస్తారు, అది ఏ విధంగా బిగిస్తారు అనేది చూద్దాము. అది దాని వల్ల ఉపయోగం ఏంటి అనేది చూద్దాం అన్నమాట. ఇప్పుడు కదా డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్ ఇది ఎల్టీ సైడ్ అనమాట. చూడండి, ఇక్కడ ఒక ఎత్తు పెద్ద అనేది వేసారు చూసారా. ఈ ఎత్తు పెద్ద ఎందుకంటే ఇది న్యూట్రల్ లింక్ కి ఎత్తు అనేది సరిగ్గా కనెక్టింగ్ అవడం కోసం అంటే, ఎందుకంటే జనరల్ గా ఎత్తు అని వేయకపోయినా కూడా పర్లేదు, కానీ కొన్నిసార్లు ఏంటవుద్దంటే లోడ్ బ్యాలెన్సింగ్ అనేది సరిగా ఉండదు అనమాట. ఒక పేస్ మీద ఎక్కువ, ఒక పేస్ మీద తక్కువ ఉండడం వల్ల అప్పుడు ఏంటంటే లోడ్ బ్యాలెన్స్ సరిగ్గా లేకపోవడం వల్ల సరిగ్గా ఎర్త్ కనెక్టింగ్ అనేది అవ్వదు అనమాట. అలాంటి టైంలోని ఈ ఎర్త్ అనేది ఎక్కువగా లోడ్ బ్యాలెన్స్ చేయడం కోసం అనేది ఎర్త్ అని యూజ్ చేస్తారనమాట. ఓకేనా, చూసారు కదా ఈ ఎత్తు ఇదనమాట. ఇది న్యూట్రల్ ఎత్తు. దీంతో పాటు ఇంకో ఎత్తు కూడా ఉంటది అనమాట. ఈ ఎత్తును చూసారు కదా, ఒక ఎత్తు ఏమో బాడీకి యూజ్ చేస్తారన్నమాట. ఈ ఎత్తు ఏమో బాడీ అన్నమాట, ట్రాన్స్ఫర్ యొక్క బాడీకి కనెక్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది. చూడండి ఈ విధంగా కనెక్ట్ చేశారు. ఇక నేను ట్రాన్స్ఫార్మర్ బాడీ ఈ ప్లేస్ నుంచి తీసుకుని వెళ్ళి ఈ విధంగా ఈ ఎత్తు కాడికి అనేది కనెక్ట్ చేయడం జరిగింది అనమాట. ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ ఎత్తు బాడీ అయిపోయింది, న్యూట్రల్ ఎర్తింగ్ అయిపోయింది అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మనకి పోల్ నుంచి వచ్చే ఏబి స్విచ్ ఉంటది కదా, లైన్ ఏబి స్విచ్, ఇది కూడా మనకి బాడీ ఎర్త్ అనమాట. ఎందుకంటే ఈ ఎక్కడైనా లీకేజ్ అయినా, ఇన్సులేట్ గట్రా లీకేజ్ అయినా పవర్ సప్లై రావడానికి అవకాశం ఉంటుంది కదా. అలాంటి టైంలోని చూడండి ఇంకో ఎర్త్ వైర్ అనేది రన్ చేస్తారు కదా, ఈ ఎర్త్ వైర్ అనేది సపరేట్ గా ఒక ఎర్త్ రాడ్ అనేది కనెక్ట్ చేసి ఉంటది. ఈ విధంగా ప్రతి డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్ కూడా 3 ఎత్తులు అనేది కంపల్సరీగా ఉండాలన్నమాట. ఓకేనా, దీంతో పాటు వీటికి లైటింగ్ అరెస్ట్లు కూడా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇవి లైటింగ్ అరెస్ట్ అన్నమాట. ఈ లైటింగ్ అరెస్ట్ కూడా మనకి బాడీ ఎత్తుకి అనేది కనెక్ట్ చేస్తారు. ఓకేనా, చూసారు కదా లైటింగ్ అరెస్ట్ ఏ విధంగా ఉన్నాయి అది. ఇక్కడ నుంచి లైటింగ్ అరెస్ట్ కూడా ఇంకా ఇక్కడ ఒక ఎత్తు అనమాట. ఇది పాతది, ఈ లోపల ఒక ఎత్తు కనిపిస్తుంది కదా, ఈ లోపల ఒక ఎత్తుకి కనెక్ట్ చేస్తారు అనమాట.
ఈ ట్రాన్స్ఫార్మర్కి కనిపిస్తున్నాయి కదా, ఇవి అనేవి రేడియేటర్లు అంటారన్నమాట. ఇవి రేడియేటర్లు దేనికంటే మనకి ట్రాన్స్ఫార్మర్ అనేది అలా నిరంతరం అలా కంటిన్యూగా యూజ్ చేస్తూ ఉంటాం కదా, అప్పుడు ఏంటవుతుందంటే ట్రాన్స్ఫార్మర్ అనేది హీట్ అవుతుంది అనమాట. ఈ లోపల ఉన్న ఆయిల్ అనేది బ్లాస్ట్ అవడానికి అవకాశం ఉంటుంది. అలా అవ్వకుండా ఉండడం కోసం అనేది ఎప్పుడైతే ఆయిల్ అనేది బాయిల్ అయితే పైకి వచ్చిందో వెంటనే మళ్ళీ ఈ రేడియేటర్ల గుండా ఇలా వచ్చి మళ్ళీ కిందకి వెళ్ళిపోద్ది అన్నమాట. ఈ రేడియేటర్ల గుండా వచ్చినప్పుడు ఈ మధ్యలో ఎయిర్ గ్యాప్ ఉంటుంది చూసారు కదా, ఈ గ్యాప్లో నుంచి వెళ్ళడం వల్ల ఎయిర్ అనేది పోయి ఆయిల్ అనేది కూలింగ్ అవుద్ది అనమాట. అందుకనేసి ఈ రేడియేటర్లు అనేవి ట్రాన్స్ఫార్మర్కి యూజ్ చేస్తారు. చూసారు కదా, అందుకే ట్రాన్స్ఫార్మర్కి రేడియేటర్ పర్పస్ ఏంటంటే కూలింగ్ పర్పస్ అనమాట. ఓకేనా. అలాగే ట్రాన్స్ఫార్మర్ ఆయిల్ మాత్రం రెండు పర్పస్ మీద యూజ్ చేస్తారన్నమాట. ఒకటి ఏంటంటే కూలింగ్ పర్పస్ అయితే, రెండేమో ఇన్సులేషన్ పర్పస్ అనమాట. ఆయిల్ ఏంటంటే లోన ఎక్కడ కూడా బాడీ కాంటాక్ట్ అవ్వకుండా ఉండడం కోసం అనేది ఇన్సులేషన్ పరంగా పనిచేస్తుంది అనమాట. అందుకే ఆయిల్ కూడా ఇప్పుడు ప్రతి ఇయర్లీకి ఒకసారి ఆయిల్ కూడా చెక్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ గేజ్ ఏ విధంగా ఉందనేది దాన్ని బట్టి కూడా మనకి రెసిస్టెన్స్ పవర్ అనేది ఆయిల్ కెపాసిటీ ఉందా లేదా అని తెలుస్తుంది. ఎందుకంటే ఆయిల్ గేజ్ ఆయిల్ గ్యాప్ మార్చి ఏర్పడిన ట్రాన్స్ఫార్మర్ అనేది పోవడానికి చాలా అవకాశం ఉంటుంది అనమాట. ట్రాన్స్ఫార్మర్కి ఎన్ని ఎత్తులు ఉంటాయి, దాని పర్పస్ ఏంటి అనేది కూడా, అలాగే ట్రాన్స్ఫార్మర్ లో ఆయిల్ ఎందుకు యూజ్ చేస్తారని కూడా అర్థమైంది కదా. దీన్ని రేడియేటర్ ఉపయోగించి కూలింగ్ చేస్తారని కూడా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి DKV29. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరికొంతమందికి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు షేర్ చేయండి ఫ్రెండ్స్.